భవిష్యత్తులో ఒక నిర్మాణ దక్షతతో, రాజకీయ పరిణతితో, సైద్ధాంతిక అవగాహనతో యువ కమ్యూనిస్టులుగా మీరు రాణించాలి. భారతదేశమే రాజకీయంగా, సామాజికంగా తీవ్ర గందరగోళ స్థితి నెట్టబడుతుంది. ఆర్థికంగా దేశంలో ఉన్న 147 కోట్ల మంది ప్రజల శ్రమ కొద్దిమంది కోటీశ్వరుల జేబులోకి పోతుంది. నిన్న ఈరోజు మనం చూస్తున్నాం, వెనుజులా అనే దేశాన్ని అమెరికా సైన్యం తెల్లవారుజామున 2 గంటల సమయంలో దేశ అధ్యక్ష భవనం నుండి పైన కీలక స్థావరాల పైన బాంబులతో దాడులు చేసి ఆ దేశ అధ్యక్షుడు ఆయన భార్యని కిడ్నాప్ చేసి షిప్లో బంధించి అమెరికాకి తీసుకెళ్తున్నారు. అంటే ఒక దేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీసి అమెరికాకున్న సైనిక సామర్థ్యంతో గత మున్నెన్నడూ చూడని దురాగతానికి పాల్పడ్డారు. అంటే అమెరికా వాడు మన దేశ ప్రధానమంత్రినో అధ్యక్షుడినో కిడ్నాప్ చేసి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఆ వెనుజులా అనేటువంటి దేశం. ఆయన ఒక కమ్యూనిస్టు. ఆ దేశంలో దుబాయ్ లాంటి ముస్లిం దేశంలో ఉన్న ఆయిల్ కన్నా ఈ వెనుజులా దేశంలో పెట్రోలు, సహజవాయువు ఎక్కువ. అత్యంత సహజవాయువు, పెట్రోల్ కలిగిన దేశం. 2006లోనో 12లోనో 6లో ఆ దేశంలో ప్రజల తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కమ్యూనిస్టు హ్యూగో చావేజ్ అనే ఒక కార్మిక నాయకుడిని దేశాధ్యక్షుడిగా ఎన్నుకున్నారు.
ఆయన 2013లో చనిపోయాడు. ఈ మధురోనే ఆయన రెండోసారి మూడోసారి దేశ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడ్డాడు. ఆ మొదట కమ్యూనిస్ట్ ఎన్నికైనప్పుడు అమెరికాకు సంబంధించిన ఆయిల్ కంపెనీలు అన్నింటినీ జాతీయం చేసి ఆ దేశ ప్రభుత్వం చేతుల్లో తీసుకుంది. దాంతో అమెరికా వాడు కడుపు మండింది. అప్పటి నుంచి కుట్రలు పన్నుతూ ఇప్పుడు ఇంత దుర్మార్గాన్ని పాల్పడ్డాడు. ఇది ప్రపంచంలో అమెరికా పెత్తనం, దారుణం. ఈ స్థితి భారతదేశంలో కూడా ఇవాళ బీజేపీ వాళ్ళ లెక్కన ఈ దేశంలో హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా మోడీకి ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా చెబితే అలాంటి దుర్గతే పడుతుంది. పాపం నక్సలైట్స్ వారి సిద్ధాంతంతో మనం అనేక విషయాల్లో విభేదిస్తాం. వ్యక్తిగత హింసావాదాన్ని మనం ఇష్టపడం. కానీ వాళ్ళు త్యాగమూర్తులే. అడవుల్లోకి వెళ్ళి సాయుధ పోరాటం ద్వారా దేశంలో అధికారాన్ని మార్చాలని ఒక నమ్మికతో పనిచేస్తున్నటువంటి వాళ్ళు. వాళ్ళ మీద సైన్యాన్ని పురికొల్పి జనవరిలో ఉన్నాం, మార్చి నెలాఖరులోపు ఒక్క నక్సలైట్ కూడా లేకుండా నేరుగా సైన్యంతో చంపించే పనికి మోడీ, అమిత్ షా ఆ పిలిపించి ఆపరేషన్ కగార్ అని పేరు పెట్టి అడవుల్లోకి వేల మంది సైనికుల్ని పంపించి పైన డ్రోన్ల ద్వారా వీళ్ళు ఎక్కడున్నారో తెలుసుకొని వాళ్ళ మీద దాడులు చేసి భయపెట్టి లొంగ తీసుకొని లొంగకపోతే కాల్చేస్తున్నారు. అంటే మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనాయకులు ఎస్ఏ డాంగే లాంటి, చండ్ర రాజేశ్వరరావు గారు లాంటి అనేక మంది అగ్రనాయకులు ఆనాడు తుపాకులు పట్టుకొని నవాబుకి వ్యతిరేకంగా పోరాడి 4000 మంది చచ్చిపోయి నైజాం ప్రాంతాన్ని భారతదేశంలో కలిపారు.
అలాంటి త్యాగధనుల్ని, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వాళ్ళని, చివరికి మహాత్మా గాంధీ గారు కూడా ఢిల్లీలో ఒక దేవాలయంలో ప్రార్థన చేసుకొని బయటకు వస్తుంటే ఒక యువకుడుగా ఉన్న గాడ్సే జేబులో తుపాకు పెట్టుకొని బయటకు వచ్చి కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. గాంధీ రెండు భుజాల మీద చేతులు పెట్టి పైకి లేపుతాడు అతన్ని. లెగుస్తూ లెగుస్తూ జేబులో ఉన్న పిస్టల్ తీసి గాంధీ గారిని కాల్చిపారేస్తాడు. అలాంటి నాథూరాం గాడ్సే మన జాతి పిత, మన తాత ముత్తాతలకి ఒంటి నిండా బట్ట లేదని ఆయన కూడా పై చొక్కా తీసేసి ఒట్టి పంచతో ఉండి స్వాతంత్రోద్యమానికి నాయకత్వం వహించిన మహాత్మా గాంధీ గారిని చంపితే ఆ చంపిన వాడు ఈ మోడీకి, అమిత్ షాకి, బీజేపీకి దేవుళ్లాగా కనపడుతున్నాడు. వాడికేమో ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో గుడులు కట్టి పూజలు చేస్తున్నారు. అలాంటి దుర్మార్గులు వాళ్ళ మన దేశంలో ఉన్నారు. వాళ్ళని ఎదుర్కోవాలంటే మన రైతు కానీ, గ్రామీణ పేద కానీ, కులాలు ఏమైనా అన్ని పేద వర్గాలు ఈ ఎర్రజెండా వెనుక సమీకృతమై ఈ ఎర్రజెండాను బలోపేతం చేసుకొని ఈ రాక్షస ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మన హక్కుల్ని, మన భవిష్యత్తుని, మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన ఒక గొప్ప కర్తవ్యం మా మీద, మీ మీద, మనందరి మీద ఇవాళ ఉంది. ఇవాళ భారతదేశ దేశమాత భారతదేశం, ఆంధ్రదేశం కమ్యూనిస్టు బలపడాలని కోరుకుంటుంది. మన పార్టీ అధికారం లేకపోయినా, ఎమ్మెల్యేలు కాకపోయినా మొన్న డిసెంబర్ 26కి 100 సంవత్సరాలు మన పార్టీ పెట్టి 26 101వ సంవత్సరంలోకి అడిగినాం. దేశంలో అధికారంలో లేకుండా దళిత, గిరిజన, మైనారిటీ, బలహీన వర్గాలు, రైతుల సేవలో వారిని ఒక మనుషులుగా తీర్చిదిద్దే దాంట్లో ఇవాళ ఉన్న ఏ కుల సంఘం ఇలాంటి చారిత్రక బాధ్యత నెరవేర్చల. ఇవాళ కులాల్ని అడ్డం పెట్టుకొని బతికే పార్టీలు, బతికే మనుషులు పెరిగారు తప్ప కమ్యూనిస్ట్ పార్టీ అట్టడుగు పేదల కోసం ఈ ఎర్రజెండా నిలబడింది. ఈ ఎర్రజెండా భవిష్యత్తులో కూడా నిలబడుతుంది. ఈ శత వార్షికోత్సవాల సందర్భంగా రేపు 18వ తారీఖు ఖమ్మంలో ఒక 5 లక్షల మంది పైన ఓ బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ జరగబోతూ ఉంది. దాని ముందు రెడ్ షర్ట్ వాలంటీర్ల కవాతు నిర్వహించాలి. బూటేసుకొని కాకి ప్యాంటు, ఎర్ర చొక్కా ధరించి అందులో కర్ర భుజాన పెట్టుకొని మార్చింగ్ చేయాలి. ఆ మార్చింగ్ కోసం ఈరోజు మీకు ట్రైనింగ్ ఇవ్వటానికి పూనుకున్నారు. వచ్చిన మీ అందరికీ అభినందనలు. మన గ్రామ శాఖలు ఇంకా బాధ్యతాయుతంగా పనిచేస్తే ఇంకో 10 రెట్ల మంది యువకులు ఈ ట్రైనింగ్లో ఉండాలి. కారణాలు ఏమైనా మీ అందరికీ సొంతంగా ప్రతి పట్టుదలగా నిర్దిష్ట సమయంలో పొద్దున్నే గోల్కొండకి మీరు మంగళగిరిలో ట్రైన్ ఎక్కాలి. ఆ ర్యాలీలో పాల్గొని మీరందరూ ఒక అద్భుతమైనటువంటి స్ఫూర్తిని పొందాలి. మీ అందరినీ అన్ని విధాలా ఆదుకొని ఓ మంచి కార్యకర్తలుగా, సుశిక్షితులైన యువ కమ్యూనిస్టులుగా తీర్చిదిద్దే బాధ్యత మన పార్టీ తీసుకుంటుంది. ఆ విధంగా ఈ చారిత్రాత్మకమైన శతవార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా జరిగే ప్రదర్శనలో పాల్గొనే గొప్ప అవకాశం మీకు వచ్చింది. మరో శతవార్షికోత్సవానికి చూస్తానికి మనకు ఎవరికి అవకాశం ఉండదు. అందుకని మన ప్రాంతం నుంచి కూడా వందలాది మంది ప్రతి ఊరిలో ఇంటింటికి తిరిగి ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఇల్లు తిరిగి ఓటెట్టు అడుగుతాము. యావత్తు శ్రేణుల్ని అలా కలిసి సమీకరించాలని మీ అందరినీ కోరుతూ మీ అందరికీ మరోసారి శతవార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.